Welcome to Prabhat News. ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ కనిగిరి నియోజకవర్గంలో బుధ, గురు, శుక్రవారాలు వరుసగా మూడు రోజులు వివిధ పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. శాంతి భద్రతల పరిరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలని పోలీస్ సిబ్బందికి ఆదేశించారు. బుధవారం రాత్రి పామూరు, గురువారం కనిగిరి వెలిగండ్ల, సిఎస్ పురం పోలీస్ స్టేషన్లను తనిఖీ చేశారు. బుధవారం రాత్రి పామూరు, గురువారం కనిగిరి వెలిగండ్ల, సిఎస్ పురం పోలీస్ స్టేషన్లను తనిఖీ చేశారు. నేరాల కట్టడి, రోడ్డు ప్రమాదాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించాలని పోలీస్ సిబ్బందికి సూచించారు. సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన పెంచుకుంటూ వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. సాంఘిక శక్తులపై ఓ కన్నేసి ఉంచాలని, క్రికెట్ బెట్టింగ్, శక్తి యాప్, మాదక ద్రవ్యాలు, సైబర్ నేరాలపై యువతకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. కనిగిరిలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా చూడాలన్నారు. ఎస్సీ, ఎస్టీ ఫోక్సో కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్లోని రికార్డులను పరిశీలించారు. తొలుత ఆయా పోలీస్ స్టేషన్లలో మొక్కలు నాటారు. అనంతరం కనిగిరి వెలిగండ్ల జెడ్పీ పాఠశాలను సందర్శించి అక్కడ విద్యార్థులతో మాట్లాడారు. ఈ సందర్భంగా నాయకులు పలువురు నాయకులతోనూ పోలీస్ స్టేషన్లు వచ్చిన ప్రజలతోనూ మాట్లాడారు. స్థానిక పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. గతంలో ఈ ప్రాంతంలో జరిగిన పలు శాంతి భద్రతలకు సంబంధించిన అంశాలను తెలుసుకొని పోలీస్ సిబ్బందికి తగిన సూచనలు, సేవలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కనిగిరి డీఎస్పీ పి సాయి ఈశ్వర్, యశ్వంత్, కనిగిరి పామూరు సిఐలు షేక్ కాజావలి, భీమా నాయక్, కనిగిరి ఎస్ఐ టి శ్రీరామ్, వెలిగండ్ల ఏఎస్ఐ జిలానీ తదితరులు పాల్గొన్నారు.
బెంగళూరు, చెన్నై, పూనా, హైదరాబాద్.
బెంగళూరు, పూనా, చెన్నై, హైదరాబాద్. ఇప్పుడు మాకు అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చి ఈ చెరువు కట్ట కిందంతా ఒక ఐదు ఐదు వందల ఎకరాలు ఉంది సార్. కానీ ఒక ఎకరా కూడా పైరు పెట్టేదానికి ఎవరు
కాదు కాదు, ఇప్పుడు పేయింగ్ గెస్ట్ హాస్టల్స్ మీరు కండక్ట్ చేస్తారా?
అవును.
మరి మీ డబ్బులు ఎక్కడ? పేదోళ్ళు అంటారు మరి.
ఏం చేస్తారు సార్, ఆడికి పోయి సంపాదించుకోవడం.
రెంట్ తీసుకొని ఓకే ఓకే అలా
రెంట్కి తీసుకొని
సొంత బిల్డింగ్ కాదు సార్, బాడుగ అక్కడి నుంచి వేసి ఏదో పర్సన్ ఒక ఫైవ్ హండ్రెడ్
రెంట్ తీసుకొని కాఫీ మేస్త్రీలు కూడా ఎక్కువ ఉంటారు.
ఎక్కువ ఉంటారు.
కనిగిరి అంటేనే ఫేమస్. ఇంకా ఏ పేర్లకి వెళ్తారు ఈ ఊరు నుంచి? అంటే మైగ్రేషన్
హోటల్స్ హోటల్స్ లో పనిచేస్తారు సార్.
హోటల్స్.
ఆ, పూనా, మిల్లర్లో, గుంటూరు, విజయవాడ కానీ బెంగళూరు అంతా లెక్క ఉంటుంది సార్. మిల్లర్లు పనులు కూడా చేస్తారు.
కానీ ఇక్కడి నుంచి చదువుకున్న వాళ్ళు ఇక్కడి నుంచి చదువుకున్న వాళ్ళు ఆడొకరు ఆడొకరు ఇతర దేశాల్లో కూడా ఉన్నారు. అంటే అట్లా అటు ఉంది, ఇటు ఉంది.
అది వన్ పర్సెంట్.
సెకండ్ జనరేషన్ పిల్లలు వచ్చిన తర్వాత కొద్దిగా ఎడ్యుకేషన్ గా చదివించుకొని కొంత మారింది సార్, కొంత మారింది. పిల్లలు బయటకు వెళ్ళిపోయి అటు ఇటు.
ఎయిటీ పర్సెంట్ జనాలు వలసల్లోనే ఉన్నారు సార్. మాక్సిమం ట్వంటీ పర్సెంట్ ఉంటారు.
మాకు ఏదన్నా ఇట్లా కార్యక్రమాలు తిరునాళ్ళు,
ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు, ఫంక్షన్లు, ఏమైనా పెళ్ళిళ్ళు ఉంటే అంతే, లేదంటే
అట్లాంటప్పుడు అందరూ
నీ దగ్గ- నీ దగ్గర టౌన్ ఏది మీకు?
పామూరు సార్, పామూరు, కనిగిరి.
పామూరు, కనిగిరి.
కనిగిరి అంతే సార్.
లేదంటే కందుకూరు ఇటు వస్తారు.
పామూరు దగ్గర.
పామూరు.
పామూరు పెద్ద, కనిగిరి పెద్ద?
కనిగిరి సార్.
కనిగిరి పెద్ద.
పామూరు.
పామూరు బాగుంటుంది వ్యాపార పరంగా, పామూరు బాగుంటుంది.
పామూరు. ఇటు నెల్లూరు లేదు దగ్గర మీకు?
ఒంగోలు వస్తారు సార్.
నెల్లూరు, ఒంగోలు సేమ్ డిస్టెన్స్.
ఒంగోలు తప్ప నెల్లూరు చాలా లాంగ్ కదా మీకు.
అదంతే సార్, అది కూడా నెల్లూరు కూడా అంతే.
అది నూట నలభై, నూట ఇరవై.
పామూరు సెకండ్ కనిగిరి, థర్డ్ ఒంగోలు లేదా ఇంతవరకు మా
నేను హాస్పిటల్స్ కూడా ఈ రెండింటికి వస్తాము. ఈ రెండు అవ్వకపోతే ఒంగోలు, నెల్లూరు.
హాస్పిటల్ ఒంగోలు,
రోడ్డు కూడా బాగా అవుతుంది.
ఆ, ఇప్పుడు బాగా గ్రీన్ ఫీల్డ్ హైవేస్ సిఎస్ పురానికి అది కూడా ఇప్పుడు ఒక అదృష్టం.
లేదు, మీకు మంచి రోడ్డు ఫెసిలిటీస్ వస్తే మంచి మంచి బిజినెస్లు, హోటల్స్ అవి పెట్టుకోవచ్చు పక్కన. మంచి లైఫ్, బిజినెస్ ఏదైనా సరే బిజినెస్.
రోడ్ల వల్ల కొంత
టూరిజం వెళ్ళొచ్చాను ఇప్పుడు.
భైరవకోన, నారాయణ స్వామి రెండు మెయిన్.
భైరవకోనకి వెళ్ళొచ్చా ఇప్పుడు, అక్కడి నుంచి వస్తున్నా.
నారాయణ స్వామి టెంపుల్ కూడా ప్రతి ఆదివారం.
ప్రతి ఆదివారం.
మన శివరాత్రికి కూడా గతంలో ఎప్పుడు కూడా ఏదో ఒక అలిగేషన్ జరిగి డిస్టర్బెన్స్ అయ్యింది సార్. ఈసారి మీ ఆధ్వర్యంలో అసలు బాగా అసలు మా సిఐ గారు, ఎస్ఐ గారు అసలు ఎట్లా కష్టపడ్డారంటే మా ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ బాగా కష్టపడ్డారు సార్.
బ్రహ్మాండంగా.
మా డిఎస్పీ గారు అందరూ తిరిగారు బాగా. భైరవకోనలో అసలు ఎంత మాకన్నా ఎక్కువ కష్టపడ్డారు. అంటే అన్ని డిపార్ట్మెంట్లు వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. గతంలో ఏం చేసేవాళ్ళు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వరకు చూసుకునేవాళ్ళు, మిగతా ఎండోమెంట్, రెవెన్యూ ఎవరు వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఇట్లా కాకుండా సిఐ గారు, డిఎస్పీ గారు అందరూ ఇన్వాల్వ్ అయ్యి టోటల్ డిపార్ట్మెంట్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకోబట్టి ఎక్కడ చిన్న ప్రాబ్లం కూడా జరగకుండా.
బట్ ఈసారి మాత్రం సార్ తక్కువ స్టాఫ్ తో బాగా మెయింటైన్ చేశారు.
బాగా మెయింటైన్ చేశారు. జనాలు కూడా ఫ్లోటింగ్ ఎక్కువ సార్.
ఉండేది కానీ స్టాఫ్, పోలీస్ స్టాఫ్ ఎక్కువ ఉండేది కానీ మెయింటెనెన్స్ లో ప్రాబ్లం కనపడేది. ఈసారి స్టాఫ్ తక్కువ ఉన్నా కూడా ఎక్కడ ప్రాబ్లమ్స్ కనపడలేదు.
డ్రోన్ కెమెరాలు అవి ఎట్లా మొత్తం మీద మీ డైరెక్షన్ లో ఎట్లా జరిగిందో.
చెప్పడం వల్ల కూడా వీళ్ళు సక్రమంగా చేయగలిగినప్పుడే మీరు అక్కడ చూసుకోగలిగారు. వాస్తవంగా మీ ఆధ్వర్యంలో జిల్లా ఈ ఇబ్బందులు లేకుండా
ఏ అలిగేషన్స్ మాకు ఇక్కడ కొట్లాట్లు ఇట్లాట్లు కేసులు అసలు ఏం ఉండవు సార్, అసలు ఏం ఉండవు సార్ అసలు.
ఎంత ఇయర్లీ క్రైమ్ ఎంత ఇక్కడ? Last seventy six election cases.
అయ్యే సార్.
వన్ సెవెన్ ఫోర్లు ఉంటాయి.